Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రతి వారము ఇదే రోజు, ఇదే సమయము, ఇదే ఛానల్లో Samruddi Vakyam కార్యక్రమాలు చూడండి. ఇది బైబిల్ స్టడీ కార్యక్రమము. చాలా లోతైన విషయాలు బోధిస్తున్నాను. ఈరోజు రక్షణ వచ్చేసింది, కానీ రక్షణలో ఎదగాలి. దేవుని వాక్యము ద్వారానే ఎదగాలి ప్రియులు. అది కూడా లోతైన వాక్యము, కరెక్ట్ అయిన వాక్యము, యేసు ప్రభు మనసులో ఉన్న వాక్యాన్నే నేను బోధిస్తున్నాను. మీకు తెలిసిన వారందరికీ ఈ కార్యక్రమాలను పరిచయము చేయండి. చివరిలో వచ్చే సమాచారానికి తప్పకుండా స్పందించి ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. మీ అమూల్యమైన కానుకలు పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలన్నా కూడా అక్కడున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా స్పాన్సర్ చేయండి ప్రియులరా. ఎందుకంటే మనం మంచి వాక్యం అనేకులకు అందించి వారు దీవెన పొందితే యేసు ప్రభు మనల్ని, మన కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. గతంలో ఈ కార్యక్రమాల కొరకు కానుకలు పంపించిన వారికి కృతజ్ఞతలు, స్పాన్సర్ చేసిన వారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని సహోదరి ఎస్ సుమజ హైదరాబాద్ నుండి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. కుమార్తెకు మనందరి పక్షంగా కృతజ్ఞతలు చెప్తూ ఆ పాప కొరకును వినబోయే వాక్యము కొరకును ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, Samruddi Vakyam కార్యక్రమాలను గత ఎన్నో సంవత్సరాలుగా నిరాటంకంగా నీవు కొనసాగింపచేస్తూ లోతైన సత్యాలు తెలుగు క్రైస్తవ విశ్వాసులకు నీవు నేర్పిస్తున్నందుక నీకు స్తోత్రమునైనా. గతంలో ఈ కార్యక్రమాలను స్పాన్సర్ చేసిన వారిని దీవించండి, ప్రస్తుతంలో కానుకలు పంపిస్తున్న వారిని దీవించండి. మరి ఈ కార్యక్రమాన్ని కుమార్తె ఎస్ సుమజ మరి యవ్వన వయస్సులోనే నీ వాక్యాన్ని, నీ సేవను ప్రేమించి స్పాన్సర్ చేస్తూ ఉండగానైనా బిడ్డ సుమజను మీరు దీవించండి. తనకు మంచి చదువులు, మంచి భవిష్యత్తునిచ్చి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బహుగా ఆశీర్వదించండి. ఈ అపాయం అనారోగ్యం రాకుండా సంరక్షించండి, దీవించండి. బిడ్డకు ఒక సమృద్ధివంతమైన భవిష్యత్తు దయచేయండి, కుటుంబాన్ని దీవించండి. ఇప్పుడు మేము నీ వాక్యం విననయుండగా పరిశుద్ధాత్మ దేవ సర్వసత్యములోనికి మమ్మల్ని నడిపించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రస్తుతంలో ప్రియులరా, మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను ధ్యానిస్తూ ఇప్పుడు ముగింపునకు వచ్చేసాం. ఎన్నో విషయాలు మీకు నేను బోధించాను, ఎన్నో వారాలు బోధించాను. ఇదే ఒక్క చిన్న పుస్తకం.
ఈరోజు తీతు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనాన్ని ధ్యానము చేసి ఈ తీతు పత్రిక ధ్యానాలు మనం ముగించుకుందాం. ఆ వాక్యం చదువుతున్నాను. నా యొద్ద ఉన్నవారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు. విశ్వాసమును బట్టి మమ్మును ప్రేమించు వారికి మా వందనములు చెప్పుము. కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఈ వచనములో ఆ మొదటి కొన్ని మాటలు, నా యొద్ద ఉన్నవారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు. పౌలు దగ్గర కొంతమంది ఉన్నారు, పౌలుతో సహా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? తీతుకు వందనాలు చెప్తున్నారు. ఈ వందనము అన్న మాట చాలా ప్రాముఖ్యమండి. గ్రీకు భాషలో ఈ వందనము అన్న మాట ఆస్పజోమై అన్న మాట, చాలా లోతైన మాట. ఇక్కడ వందనాలు అని అంటే thanks, దాని అర్థం అది కానీ కాదు. ఇక్కడ ఇంగ్లీష్లో చూస్తే గ్రీట్ అన్న మాట. ఆస్పజోమై అంటే ఒకరికి ఒకరు శుభాకాంక్షలు చెప్పుకొనుట, to greet one another. Yes. మరి గ్రీటింగ్ ఏంటండి? మనం ఒకరిని ఒకరు మనం గ్రీట్ చేసుకున్నప్పుడు ఏం చేస్తామన్నమాట? మనము ఏం చెప్తున్నాము? వారికి శుభాకాంక్షలు చెప్తున్నాం. అంటే మీకు శుభము కలుగును గాక, మీకు మేలు కలుగును గాక, మీకు ఆశీర్వాదం వచ్చును గాక. అదే అంటున్నాడు. పౌలు దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా తీతు అంటున్నారు, యేసు ప్రభువు మిమ్మలను దీవించునుగా. ఈ రోజుల్లో ప్రియులరా, ఈ గ్రీటింగ్ అన్నది చాలామంది అన్ని సంఘాల్లో ఒక తప్పుడు విధానములో చేస్తున్నారు. దాన్ని నేను ప్రస్తావన చేయనై ఉన్నాను. అది ముమ్మాటికి తప్పు అని మీకు నేను చెప్తాను. అది తప్పు కాదో మీరు కూడా ఆలోచన చేయండి. ఈ రోజుల్లో విశ్వాసులందరూ వాడే ఒక మాట ఏంటంటే గ్రీటింగ్కి Praise the Lord. ప్రియులరా, వాక్యానుసారంగా చూపిస్తాను చూడండి. Praise the Lord అన్నది పాపం. ఆశ్చర్యపోతారు మీరు ఇలాగన్నానంటే, కానీ వాక్యం చూపిస్తాను మీకు నేను. Praise the Lord అనడం పాపం. చూడండి, నిర్గమకాండం 20వ అధ్యాయము 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు, యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఎంత ప్రాముఖ్యమైన మాట. యెహోవా నామం అంటే ప్రభువు కూడా యెహోవా నామమే, అది వ్యర్థముగా ఉచ్చరింపరాదు.
అయితే ఎవరైతే వ్యర్థముగా ఉచ్చరిస్తారో, ఆ మాటను పదే పదే వ్యర్థముగా అంటారో వారు దోషులు, అంటే వారు పాపము చేస్తున్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. ఇక్కడ ఏమంటున్నారు వాక్యము? యెహోవా దేవుడు నా నామాన్ని మీరు వ్యర్థముగా ఉచ్చరింపరాదు. Praise the Lord అనడము యెహోవా నామము అంటే ప్రభు అన్న మాటను వ్యర్థముగా ఉచ్చరించడమే ప్రియులు. మరి వ్యర్థముగా ఉచ్చరించడం అంటే అర్థం ఏంటండి? ముందు ప్రైజ్ అన్న మాట, స్తుతి అన్న మాట అర్థం చేసుకోవాలి. ప్రైజ్ అంటే ఏంటండి? స్తుతించడం అంటే ఏంటండి? వినండి, దేవునిలో ఉన్న ఏదో ఒక గుణగణాన్ని తీసుకొని స్తుతించుట. ఎలాగనాలా? ప్రభువా నీ కృపను బట్టి Praise the Lord, నీ ప్రేమను బట్టి Praise the Lord, నీ కనికరాన్ని బట్టి Praise the Lord, నీ క్షమాపణ బట్టి Praise the Lord, నీ ఆశీర్వాదాలను బట్టి Praise the Lord, నీవిచ్చిన రక్షణ బట్టి Praise the Lord. యెహోవా దేవునిలో ఉన్న ఈ ఉన్నతమైన లక్షణాలు ఉచ్చరించకుండా, ప్రస్తావనలోనికి తీసుకోకుండా, చెప్పకుండా ఊరికనే Praise the Lord అనడము వ్యర్థముగా దేవుని నామాన్ని పలకడం. ప్రియులు, ఎప్పుడు వినండి, ప్రైజ్ అన్న మాటకు ఎప్పుడు దేవునిలో ఉన్న ఏదో ఒక గుణగణం జోడింపబడుతుంది. ఆ యెహోవా దేవునిలో ఉన్న గుణగణాన్నే ప్రైజ్ చేయాలి, ఆ గుణగణాలనే స్తుతించాలి. అంతేగాని గుణగణాలను ప్రస్తావన చేయకుండా, ఆయన ఎంత గొప్ప దేవుడో చెప్పకుండా ఊరినే praise the Lord, praise the Lord అంటే దేవునికి చాలా కోపం వస్తుంది. క్లియర్గా ఉంది కదా, దేవుని నామాన్ని, యెహోవా నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపరాదు. ఎవరైతే అలా చేస్తారో వారు దోషులు, వారు నిర్దోషులుగా ఎంచబడరు, వారు పాపము చేస్తున్నారు. దయచేసి మానేద్దాం ఈ Praise the Lord అన్న మాట మానేద్దాం. Praise the Lord అన్నది ఎక్కడ జరగాలండి? గ్రీటింగ్లో కాదు. ఏమో అదే గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగా? ఎంత భయంకరమైన సంగతి అండి ఇది. ఎవరో చెప్పేశాడు, ఇవి అందరూ ఫాలో అయిపోవడం ఆలోచించకుండా. కానీ ఆలోచించకుండానే భయంకరమైన పాపం చేస్తున్నారనే సంగతి వాళ్ళకి తెలీదు. ఎవరన్నా నాతో Praise the Lord అంటే నేను మళ్ళీ జవాబు కూడా ఇవ్వను. మీరు అలాగన్నా మానే అని చెప్తాను. మీరు కూడా అలాగే చెప్పండి. మీరు చెప్పకండి, ఎవరన్నా మీతో అంటే అలా చెప్పకండి. ఈ వాక్యం చూపించండి, నిర్గమకాండం 27వ వచనం చూపించండి. ఇది పాపం అని చెప్పండి. ఉత్తగానే ఒక గ్రీటింగ్ కాదు, ఎంత భయంకర చులకన చేసి పడేశారండి దేవుని స్తుతి. దేవునికి ఎంత అవమానం ఇది.
అందుకే దేవుడు అనేసాడు, వారు దోషులు, వారు తీర్పులోకి వస్తారు, అది పాపం. అయితే Praise the Lord అని ఎప్పుడు చెప్పాలి? గ్రీటింగ్ వద్దు. ఎప్పుడు చెప్పాలి అంటే ఆదివారము ఆరాధనలో చెప్పాలి. అది దేవునితో చెప్పాలి, మనుషులతో కాదు. Praise the Lord. చూసారా? ప్రభువా నీకు స్తుతి, నీ ప్రేమను బట్టి నీకు స్తుతి, నీ కనికరాన్ని బట్టి నీకు స్తుతి, నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతి, నీ దీవెనలు బట్టి నీకు స్తుతి. అది దేవునికి ఎంత ఘనతగా ఉంటుందండి. సో ప్రైజ్ అన్నది ఎప్పుడూ కూడా గుడిలోనే అవ్వాలి, అది ఒక సత్యం మాత్రమే. ఇంకోటి, ప్రైజ్ అన్నది, స్తుతి అన్నది ప్రైజ్ అండ్ వర్షిప్లో అవ్వాలి, అంటే స్తుతి ఆరాధనలో అవ్వాలి. ఇప్పుడు మన చర్చెస్లో అందరం కూడా స్తుతి ఆరాధన చేస్తుంది, అది గమనించాలి. ఏమని స్తుతిస్తున్నామండి? ఉత్తనే పాడేస్తే ప్రైజ్ అండ్ వర్షిప్ అయిపోద్దా? ఆ ప్రైజ్ అన్నది దేవుని గుణగణాలను ప్రస్తావన చేస్తూ హృదయములో నుండి రావాలి. కళ్ళు మూసుకొని ప్రభువా నీకు స్తుతి స్తోత్రము అని చెప్తే అప్పుడు దేవునికి ఘనత. ఏదో స్తుతి ఆరాధనలో పాల్గొనేసాము, దేవుని స్తుతించేసాము అని అంటే అది స్తుతి అవ్వదు. స్తుతి ఎప్పుడు కూడా హృదయములో నుండి రావాలి, దేవుని గుణగణాల్లో ఏదో ఒకటి ప్రస్తావన చేస్తూ రావాలి. సో ప్రైజ్ అనేది ఎక్కడ వాడాలి మనము? స్తుతి అన్నది, Praise the Lord అనేది అక్కడ ఆరాధనలో, స్తుతి ఆరాధనలో. ఇంకోటి, మన ఇళ్లల్లో మనము కుటుంబ ప్రార్థన చేసుకుంటాం కదా, అప్పుడు చెప్పుకోవచ్చు. ఒక పాట పాడుకున్నాం, Praise the Lord. వాక్యం చదువుకున్నాం, Praise the Lord. వ్యక్తిగత ప్రార్థనల్లో మీరు ఏదైతే అడుగుతున్నారో అడక్క ముందు ఒక 5 నిమిషాలు Praise the Lord. తండ్రి, కుమార, పరిశుద్ధత ముగ్గురిని స్తుతించండి. తండ్రి నీకు స్తోత్రం అని చెప్పండి, యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్పండి, పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే వారు త్రిత్వము కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉన్నది త్రిత్వములో. ఒక్కొక్కరిలో ఉన్న ప్రత్యేకతలను మనము ప్రస్తావన చేస్తూ స్తుతించాలి. అప్పుడే దేవునికి నిజమైన స్తుతి. కానీ ఉత్తుత్తనే praise the Lord, praise the Lord అంటే ఆయనకు చాలా కోపం వస్తుందండి, మానేసేయండి. ఇంకోటి, ధ్యానములో ప్రభువును స్తుతించు. జస్ట్ కళ్ళు మూసుకొని జస్ట్ Praise the Lord. ప్రభువా నీ ప్రేమ గొప్పది, నీ కృప గొప్పది, నీవిచ్చే శాంతి గొప్పది, నీవిచ్చే శక్తి గొప్పది, నీ రక్షణ గొప్పది. Just praise. అది స్తుతి అనిపించుకుంటుంది. కానీ ఉత్తుత్తగానే దేవుని నామాన్ని, ప్రభువు నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించడం ప్రియులరా దేవునికి అసహ్యం మాత్రమే కాదు, అది ఒక భయంకరమైన పాపము, తీర్పులోకి వస్తుంది.
అయితే మీరు అడుగుతున్నారు, మరి ఏమనాలి సార్ విశ్వాసులు కనబడినప్పుడు? నేను రెండు మాటలు ఇస్తాను మీకు. నేను ఒకటి, పాత నిబంధనలో ఒక మంచి మాట ఉందండి, షాలోమ్. ఇప్పటికీ కూడా ఇస్రాయేల్ దేశంలో మరి యూదులు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు షాలోమ్ అంటారు. మేము కూడా మొన్న ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు హోటల్లో కానీ అక్కడ అందరూ షాలోమ్ షాలోమ్ అంటున్నారు. Yes, good. Shalom అంటే ఏంటి? షాలోమ్ అంటే దేవుని సర్వతోముఖమైన ఆశీర్వాదం మీకు వచ్చునుగాక. అది షాలోమ్, టోటల్ వెల్ఫేర్, సర్వతోముఖమైన ఆశీర్వాదం, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. ఎంత బాగుంటుందండి. ఒకరిని మనం షాలోమ్ అన్నప్పుడు యెహోవా దేవుడు నిన్ను శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆశీర్వదించునుగాక. అది మంచి గ్రీటింగ్ అండి. ఉత్తనే Praise the Lord అంటే ఏమవుతుంది? ఏమి రాదు, దేవునికి అవమానం వస్తుంది అంతే. సో షాలోమ్ అనుకుందాం. కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి యేసు ప్రభు ఇదే మాటను ఇంకొక మాటతో ఆయన బహుగా హెచ్చించారు. అదేంటో తెలుసా? మీకు సమాధానము కలుగునుగాక, Peace be unto you. 4 గాస్పుల్స్లో ఎన్నిసార్లు యేసు ప్రభు నా శాంతి మీకు కలుగునుగాక. శిలువ పునరుద్ధానం అయిపోయిన తర్వాత ఎవరిని కలిసినా మీకు సమాధానము కలుగునుగాక. గ్రీక్లో ఐరేనే అన్న మాట ఇది. ఐరేనే, షాలోం రెండు ఒకే మాట. షాలోంలో సర్వతోముఖమైన ఆశీర్వాదం ఎలాగుందో, ఐరేనే సమాధానములో కూడా సర్వతోముఖమైన ఆశీర్వాదాలు. ఏమంటున్నారేమంటే యేసు ప్రభు, నా శిలువ ద్వారా పునరుద్ధానము ద్వారా నేను విడుదల చేసిన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. అదనమాట, మీకు సమాధానము కలుగునుగాక అంటే ఎంత బాగుంటుందండి. అందాం, ఏం తప్పులేదు. మీకు సమాధానము కలుగునుగాక అంటే ఎంత బాగుంటుంది అది. షాలోమ్ అంటే ఎంత బాగుంటుంది. సో ఇది నేర్చుకుందాం ప్రియులారా. Praise the Lord అన్న పాపం వెంటనే మనం మానేద్దాం. మీకు తెలిసిన వారందరికీ చెప్పండి. ఎందుకంటే ఆ Praise the Lord అన్న పాపములో కొనసాగే వారంటే ఒకవైపు దేవునికి కోపము, మరోవైపు వారు దేవుని దృష్టిలో దోషులు అన్న సంగతి మనం మర్చిపోవద్దు. బైబిల్ పఠనంలో మనం ఇంకా ముందుకెళ్దాం ప్రియులారా. తీతు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనములో ఇంకా పౌలు తీతు అంటున్నాడు చూడండి, విశ్వాసమును బట్టి మమ్మును ప్రేమించు వారికి మా వందనములు చెప్పుడి. తీతు నడిపిస్తున్న సంఘములో కొంతమంది విశ్వాసులు పౌలును తనతో ఉన్న వారిని ప్రేమించారు.
వారికి వందనాలు చెప్పమంటే వారికి కూడా గ్రీటింగ్స్ చెప్పమంటున్నారు. కానీ ఇక్కడ ఒక మాట మీరు గమనించండి, విశ్వాసమును బట్టి మమ్మును ప్రేమించు వారికి. మరి ఏంటి విశ్వాసము? బైబిల్లో ప్రియులరా, విశ్వాసము అన్న మాట పిస్టాస్ లేకపోతే పిస్టిస్ అన్న మాట. దానికి 4 అద్భుతమైన అర్థాలు ఉన్నాయి, మీరు రాసుకోండి. ఎక్కడ మీరు విశ్వాసం అన్న మాట చదివితే అదేదో ఒకే అర్థం అని పెట్టుకోకండి మైండ్లో. అంటే ఆ సందర్భాన్ని బట్టి విశ్వాసానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. అది 4 రకాలుగా ఉంటుంది. నెంబర్ 1, బైబిల్లో విశ్వాసము అని అంటే దేవుని మీద నమ్మిక, trust in God, trust in the attributes of God. ఆయన ప్రేమ కావచ్చు, శక్తి కావచ్చు, దేవుని నమ్ముకొనుట, ఆయన్ని నమ్ముట, ట్రస్ట్. రెండవది, బైబిల్లో విశ్వాసం అంటే సిద్ధాంతం, చాలా ఇంపార్టెంట్. పౌలు ఎక్కువ ప్రస్తావన చేస్తాడు విశ్వాసము అంటాడు తన పత్రికల్లో. ఏంటా విశ్వాసము? సువార్తలో ఉన్న రకరకాల సిద్ధాంతాలు అన్నమాట. ఫెయిత్ is doctrine, అది నెంబర్ 2. మూడవది, విశ్వాసము అని అంటే ఆజ్ఞలు పాటించుట కొన్ని సందర్భాల్లో. అందుకే యాకోబు ఒక దగ్గర అంటాడు, క్రియలు లేని విశ్వాసం మృతం అంటాడు. ఏంటా క్రియలు? ఆజ్ఞలు. వాక్యానుసారం, వాక్యానుసారము కాని విశ్వాసము డెడ్, మృతం. సో ఈ 3 అర్థాలు మనసులో పెట్టుకోండి. నాలుగవది జనరల్గా ఉంటుంది ప్రియులరా, విశ్వాసం అంటే రక్షణ, అదనమాట. ఇక్కడ పౌలు విశ్వాసమును బట్టి మమ్మును ప్రేమించువారనంటే వారు పొందిన రక్షణను బట్టి వారు మమ్మలను ప్రేమిస్తున్నారు. అద్భుతమైన సత్యం. మరి విశ్వాసానికి ప్రేమకి ఏంటండి లింకు? విశ్వాసం అంటే రక్షణ. మరి రక్షణకు ప్రేమకు ఏంటి లింకు? అద్భుతమైన లింక్ ఉంది ప్రియులు. ఇక్కడ రక్షణ అనగానే వినండి, మనము దేవుని ప్రేమతో తిరిగి పుట్టుట. చూడండి వాక్యము మొదటి యోహాను 4:7 వచనం. ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడే దేవుని ఎరుగును. అద్భుతమైన వచనం అండి. ప్రేమించువాడు దేవుని మూలముగా పుట్టినవాడంటే దేవుని మూలముగా క్రొత్త జన్మగా పుట్టినవాడు అనమాట. కొత్త జన్మ అంటే ఏంటండి? ఆ రక్షణ అనుభవములో దేవునిలో నుండి పుట్టుట. ఇంకా లోతుగా చెప్పాలంటే దేవుని ప్రేమతో పుట్టుట. ఆ ప్రేమే అగాపే ప్రేమ. నిజమే కదా. నికోదేముతో యేసుప్రభు అన్నారు, నువ్వు మళ్ళా జన్మించాలోయ్, తిరిగి జన్మించాలోయ్. నికోదేము అన్నాడు, అప్పుడే పుట్టాను సార్, మళ్ళీ ఇంకా అక్కడ ఎలా పుట్టమంటారని. అది నీ తల్లి జన్మ, అది నీకు తల్లిచ్చిన జన్మ. కానీ మళ్ళా నువ్వు దేవునిలో నుండి పుట్టాలా, నా రక్షణ ద్వారా పుట్టాలా. ఎప్పుడైతే నువ్వు నా రక్షణ ద్వారా పుడతావో నువ్వు దేవునిలో నుండి పుడతావు. ఎప్పుడైతే నీవు దేవునిలో నుండి పుడతావో దేవుని అగాపే ప్రేమతో పుడతావు. చూసారా, తల్లి గర్భము మామూలు భౌతిక శరీరం, యెహోవా గర్భము అది ప్రేమ, అగాపే ప్రేమ. ఆయన్ని ప్రేమను బట్టే కదా మీరు నేను రక్షణ పొందాము, తిరిగి జన్మించాము. ఆ రక్షణ అంటే ఎంత అద్భుతం అండి. తిరిగి పుట్టుట, దేవుని కడుపులో నుండి, ఆ దేవుని కడుపులో ఉన్న ఆ అగాపే ప్రేమ మనలోనికి ప్రసరించిందండి. రక్తమాంసాల్లోకి వెళ్ళిపోయింది, మన డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది. తిరిగి పుట్టినప్పుడు మనము ఎలా పుడుతున్నాము? దేవుని బిడ్డలుగా, దేవుని ప్రేమతో, దేవుని అగాపే ప్రేమతో పుడుతున్నాం. అదే అంటాడనమాట పౌలు ఇక్కడ. వారి విశ్వాసం బట్టి వారు తిరిగి జన్మించారు. దేవుని ప్రేమలో పుట్టారు, దేవుని ప్రేమ ద్వారా పుట్టారు, అగాపే ప్రేమతో పుట్టారు కనుక ఆ అగాపే ప్రేమతోనే వారు మమ్మలను ప్రేమించుతున్నారు. ప్రియులారా, రక్షణ ఎంత అమూల్యం అండి. ఇది చెప్పుకుందాం, ఎక్కువగా ఏదో చెప్పేసుకుంటున్నారు. ఇది ఎంత ప్రాముఖ్యం అని అంటే, రక్షణ పొందిన మన అందరిలో అగాపే ప్రేమ ఉన్నది, అది ప్రసరిస్తున్నది. దాన్ని మీరు నేను బయటికి లాగాలి, అదనమాట. ఇంకో మాట వినండి, అగాపే ప్రేమతో మనం దేవుని కడుపులో ఉండి పుట్టామని అంటే, పుట్టిన తర్వాత ఒక శిశువు ఎలాగా పెరుగుతాడో, మనం కొత్త జన్మలో తిరిగి పుట్టిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత కూడా అగాపే ప్రేమలో దినదినము ఎదగాలి. ఒక్క రోజులో రాదు అది. అందుకే పౌలు అంటాడు, ఆత్మఫలమేమనగా ప్రేమ. మీరు ఏ ఫలమన్నా తీసుకోండి, అది ఉన్నది ఉన్నట్టు వచ్చేస్తుందా? విత్తనం వేయాలి, మొక్క అవ్వాలి, చెట్టు అవ్వాలి, నీళ్ళు పోయాలి, ఎరుగేయాలి, పువ్వు రావాలి, మొగ్గ రావాలి, పిందవ్వాలి, పండు అవ్వాలి. ప్రేమ అన్నది ఒక రోజులో రాదండి. దినదినము పరిశుద్ధాత్మ ద్వారా, శిలువ శక్తి ద్వారా ఈ అగాపే ప్రేమలో ఎలా రూపాంతరము చెందుతామో, మన హృదయాలే అగాపే ప్రేమ అయిపోతాయో పౌలు ఒక దగ్గర అంటాడండి, కొలసి 3:14-15లో, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోనండి. బా, ఒక్క మాటలో చెప్పాలంటే అగాపే ప్రేమ పరిపూర్ణతనిచ్చును, పర్ఫెక్షన్ ఇచ్చును, పర్ఫెక్ట్ లైఫ్ ఇచ్చును. మన సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన బాంధవ్యం అంటే బెస్ట్ లైఫ్ ఇస్తుంది అనమాట. ప్రేమే ఇస్తుంది. వస్తువులు ఏమి ఇవ్వలేవండి, ప్రేమే, అగాపే ప్రేమే మనిషిని ఆశీర్వదిస్తుంది. మరి ఈ సందర్భముగా పౌలు అంటున్నాడు కదా, రక్షణ ద్వారా ఉన్న ప్రేమతో ఒకరినొకరు ప్రేమించుకోండి. మరి ఎలా ప్రేమించాలి? నేను 6 విషయాలు క్లుప్తంగా చెప్తా, రాసుకోండి. నెంబర్ 1, అగాపే ప్రేమను బట్టి సంఘములోనైనా కుటుంబంలో నెంబర్ 1, ఒకరిని ఒకరు క్షమించుకోండి. ఎఫెసీ 4:38. అగాపే ప్రేమే క్షమించగలుగుతుందండి. అగాపే ప్రేమ లేకపోతే క్షమించడం చాలా కష్టం. ఎంతైనా చెప్పొచ్చు మీకు నేను. సో అగాపే ప్రేమలో ఎదిగిన వారు చాలా ఈజీగా క్షమిస్తారు, మర్చిపోతారు. నెంబర్ 2, అగాపే ప్రేమను బట్టి బలహీనులకు మనం సహాయం చేయాలి. మొదటి తెశలోని 5:14. సంఘములోనైనా కుటుంబంలోనైనా కుటుంబీకుల్లో అయినా కొంతమంది బలహీనంగా ఉంటారు అన్ని రంగాలు, వారిని మీరు నేను బలపరచాలి. నెంబర్ 3, అగాపే ప్రేమ ద్వారా దుఃఖములో ఉన్న వారిని ఆదరించాలి. రోమా 12:25వ వచనం. సంఘములో ఉన్నారు, ముఖ్యంగా కుటుంబంలో ఉన్నారు, ఏదో దుఃఖం, బాధ, కన్నీరున్నది, వారిని పట్టించుకోవడం లేదనంటే కుటుంబీకులకు అగాపే ప్రేమ లేదనమాట. కానీ కొంచెం దుఃఖం ఎవరిలోనా కనబడది, వెళ్ళి నువ్వు వాలిపోయావు, కౌగులించుకున్నావంటే నీలో అగాపే ప్రేమ ఉందన్నమాట. నెంబర్ 4, అగాపే ప్రేమ దీర్ఘశాంతాన్ని కనపచ్చును. ఎఫెసీ 4:2 చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో సంఘంలో కావాలి, కుటుంబంలో కావాలి, బాంధవ్యాల్లో కావాలి, వివాహాల్లో కావాల్సింది అంటే దీర్ఘశాంతం అంటే సహనం కావాలి. సహనం తగిలించుకునేది కాదు, అది అగాపే ప్రేమ ద్వారా వస్తుంది. నెంబర్ 5, అగాపే ప్రేమ ద్వారా పేదరికములో ఉన్న వారికి సహాయం చేయాలి. లేవి కాండము 25:35వ వచనం చూడండి. మీ సహోదరులు పేదరికములో, సంఘములో ఉన్న, ఇంట్లో ఉన్న, కుటుంబీకుల్లో ఉన్న సాయం చేయాలి. ఆరవది, అగాపే ప్రేమ ఒకరి తప్పులను కప్పును. సామెతలు 10:18. ప్రేమ ఉన్నవారు ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును 10 మందికి న్యూస్ పేపర్ లాగా చాటించరు. చాడీలు చెప్పేవారు, కబుర్లు చెప్పేవారు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకునేవారు. వాళ్ళు అలా చేస్తున్నారంటే వారిలో అగాపే ప్రేమ ఉండవలసినంతగా లేదన్నమాట. అగాపే ప్రేమ ఏం చేస్తుందండి? ఒక వ్యక్తిని కప్పుతుంది, ఒక వ్యక్తిని సంరక్షిస్తుంది. వ్యభిచారములో పట్టబడ్డ స్త్రీని యేసుప్రభు ఎలా కప్పారండి? అది అగాపే ప్రేమ. ఆయన కూడా ఖండించారా? నో, కప్పేశారు, క్షమించేశారు.
సో ఎదుగుదాం. ఒకసారి మన నోరు ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఒకరు చేసిన తప్పు 10 మందికి నేను చాటుతున్నానా, లేకపోతే అది నా కడుపులో దాచుకొని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి పర్లేదు, తప్పులు జరుగుతాయి, నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను, మళ్ళీ చెయ్యకు అంటూ కొన్ని హితవాక్కులు చెప్పి ఆదరించి ధైర్యపరచడం అగాపే ప్రేమ. ప్రియులారా, ఆదరించడం అగాపే ప్రేమ. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఇంకో పుస్తకంలోనికి వెళ్ళిపోదాం. ఈ మాటలు మిమ్మలను ఆశీర్వదించాయని నమ్ముతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. నీ ప్రేమ గొప్పది, నీ కృప గొప్పది, నీ కనికరము గొప్పది, నీ క్షమాపణ గొప్పది, నీవిచ్చిన రక్షణ గొప్పది, నీ ఆశీర్వాదాలు గొప్పవి. నీవు గొప్ప దేవుడవు గనుక మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఎన్నడూనైనా మరి నీ నామాన్ని వ్యర్థముగా మేము తీసుకోకుండా మాకు సహాయము చేసి, ఒకరిని ఒకరు మేము సంబోధించినప్పుడు షాలోం అన్న, నీకు సమాధానము కలుగునుగాక అన్న మాటలు వాడుటకు మాకు సహాయం చేయండి. రక్షణలో ప్రభువ నీవు మమ్మలను అగాపే ప్రేమతో తిరిగి పుట్టించావు గనుక అగాపే ప్రేమలోనికి పరిశుద్ధాత్మదేవ మమ్మలను దినదినం రూపాంతరపరిచి ఆ ప్రేమను 6 రకాలుగా మేము కనపరిచి అగాపే ప్రేమ ద్వారా మంచి పరిపూర్ణత, మంచి పర్ఫెక్షన్ సంఘములోను, కుటుంబాల్లోనూ, బాంధవ్యాల్లోనూ కలుగుటకు సహాయం చేయండి. వాక్యమైన బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.